AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో గణేష్ నిమజ్జనోత్సవాలను ఈ ఏడాది ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు సహకరించిన అన్ని ప్రభుత్వ శాఖల అధికారులకు, మీడియా మిత్రులకు శ్రీ గణేష్ కేంద్ర కమిటీ నగర గౌరవాధ్యక్షులు, ప్రముఖ పారిశ్రామికవేత్త టీఎంసీ వేణుగోపాల్ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. గురువారం టీఎంసీ దాల్మిల్లులో జరిగిన అభినందన సమావేశం అనంతరం మీడియా సమావేశంలో టీఎంసీ వేణుగోపాల్ మాట్లాడుతూ, ఈ ఏడాది ఉత్సవాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కృషి చేసిన పోలీస్ శాఖ, అగ్నిమాపక దళ శాఖ, ఎలక్ట్రికల్, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు తదితర సిబ్బందికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఏడాది నిమజ్జనం రోజున ఛత్రపతి వీర శివాజీ పట్టాభిషేకం జరిగి 350 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భం కూడా రావడం ఎంతో విశేషమని వేణుగోపాల్ తెలిపారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు త్రినేత్ర మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఈ ఏడాది గణేష్ నిమజ్జనం ప్రశాంత వాతావరణంలో జరిగిందని, ఇందుకు సహకరించిన అన్ని శాఖల వారికి, మీడియా మిత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ కేంద్ర కమిటీ జిల్లా అధ్యక్షుడు త్రినేత్ర మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి సోమల శ్రీనివాసరెడ్డి, గణేష్ కేంద్ర కమిటీ అధ్యక్షులు ప్రముఖ న్యాయవాది బి నీలకంఠేశ్వరం, కార్యాధ్యక్షులు మురళీధర్, కోశాధికారి దామోదర్ రెడ్డి, రమణయ్య, ఆంజనేయులు, గ్యాస్ పుల్లయ్య, తేళ్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
गणेश महाराज की जय। जय श्री राम। जय श्री राम। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
जय गणेश महाराज की जय। जय गणेश महाराज की जय। भारत माता को जय। भारत माता को जय। जय गणेश महाराज की
गौ माता को।
ఆళ్లగడ్డ పట్టణ ప్రజలకు నమస్కారములు. నిన్న జరిగిన గణేష్ నిమజ్జనాన్ని దిగ్విజయంగా, సంతోషంగా, ఆనందంగా చేసినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఆళ్లగడ్డ పోలీస్ శాఖ వారికి, మున్సిపాలిటీ శాఖ వారికి, విద్యుత్ శాఖ వారికి, అగ్నిమాపక దళం వారికి, ప్రెస్ పత్రికా విలేకరులకు పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఏమాత్రం కూడా అవాంతరం లేకుండా ప్రతి ఒక్కరి యొక్క పాత్రతో ఈ యొక్క విజయాన్ని చేయడం అనేది చాలా సంతోషకరమైనది. మరియు అంతేకాకుండా కూడా నిన్న ఒక మంచి విశేషం కూడా ఉంది. మన భారతదేశ ఖ్యాతిని ఈ సెప్టెంబర్ 11వ తేదీ కావడం వలన మన వివేకానందుడు ప్రపంచానికి అంతా కూడా మన సంస్కృతి, మన సాంప్రదాయాలను మత అంటే ప్రపంచం అంతర్జాతీయ మత సభలో మనమేమని చెప్పి మన చరిత్రను తెలపడం అనేది జరిగింది. అందుకేనేమో ఇంత దిగ్విజయంగా మనము ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వర్తించామని చెప్పి అనుకుంటున్నాను.
ఉత్సవాలు జిల్లా అంతటా సక్సెస్ఫుల్గా అధికారుల సహకారంతో, విలేకరుల సహకారంతో, ప్రింట్ మీడియా వాళ్ళ సహకారంతో, మా ఉత్సవ సమితి వాళ్ళు చాలా ఓపికగా రాత్రిళ్ళు లేట్ అవర్స్ కూడా చక్కగా నిర్వర్తించి అందరికీ ఏ ఇబ్బంది లేకుండా చేశారు. ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం యొక్క ముఖ్యధనం ఏమంటే, ఛత్రపతి శివాజీ గారు 350 సంవత్సరములైంది ఈ సంవత్సరంతోనే పట్టాభిషేక్తులై. ఆయన ఎప్పుడైతే ఈ ధర్మం కోసం మహిళలకు, హిందువులకు ఇబ్బంది జరిగినప్పుడు ఆయన యొక్క శౌర్యాన్ని ప్రదర్శించి అందరినీ కాపాడుకుంటూ వచ్చినారు. అది ఒక గొప్ప ప్రత్యేకత. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ ముందుకు పోవాలని ఒక ఆలోచన. అలాగే జిల్లా అంతటా డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, ముఖ్యంగా ఎస్పీ గారు, డిఎస్పీలు చాలా చక్కగా సహకరించారు. కాబట్టి మిగతా పోలీసు అధికారులు కానీ, ఫైర్ సిబ్బంది కానీ, ఫిషరీస్ వాళ్ళు కానీ, ఇంకా ఇతర శాఖలు అందరూ సక్సెస్ఫుల్గా బాగా సహకరించి జిల్లా అంతటా ప్రశాంతంగా జరిపినందుకు ఈ జిల్లా అధ్యక్షుని కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా ఆళ్లగడ్డ పట్టణంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందు జాగ్రత్తగా ఆళ్లగడ్డ డిఎస్పీ గారు ఇచ్చిన ఐడియా ప్రకారం కూడా కొన్ని చర్యలు తీసుకొని చాలా చక్కగా నిర్వర్తించి నిమజ్జనం లేట్ అయినా కూడా ఎక్కడా ప్రాబ్లం లేకుండా చేశారు. కాబట్టి అందరికీ ఈ సందర్భంగా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఏ కార్యక్రమం జరిగినా ఇలాగే ముందుకు పోవాలని ఆశిస్తున్నాను.
నిన్న సాయంత్రం ఆళ్లగడ్డ కేంద్ర గణేష్ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన గణేష్ నిమజ్జనం చాలా విజయవంతంగా పూర్తయింది. ఇందుకు సహకరించిన పట్టణ పోలీసులకు, మున్సిపాలిటీ వాళ్లకు, ఫైర్ డిపార్ట్మెంట్కు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు, మండప నిర్వాహకులకు అందరికీ మా గణేష్ కేంద్ర సమితి తరఫున మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా పనిచేయడానికి ఇది విజయవంతమైన కార్యక్రమం మాకు చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అందరికీ నమస్తే.